Two three right start. చలో. Hi guys, welcome back to my channel Ismart Ram. It's our adda, Ismart Adda. చలో, ఈ రోజు వచ్చేసి ఆ టెన్ మెంబర్స్ ఎవరు ట్రావెల్ బాక్స్కి వెళ్తుంది. దానికన్నా ముందు మీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏంటంటే నిన్న లైవ్ పెట్టలే కదా, సో హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ నుండి మీకు మంచి మంచి లక్కులు జరగాలి, మంచి మంచి బెనిఫిట్స్ పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ కొత్త అప్డేట్ ఏంటంటే మన షాప్ ద్వారా, సారీ మన కూపన్స్ ద్వారా ఇంకా మంచి బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మనం ఒక కొత్త ప్లాన్ స్టార్ట్ చేసినాం. అదే daily give away. Okay, so daily give away అంటే మీరు తీసుకున్న, అంటే మీరు ఏ విధంగా అంటే పర్చేస్ చేసి కావచ్చు మన కూపన్స్, కొనుక్కున్న కూపన్స్ ద్వారా, లేకపోతే మీరు మన కనెక్ట్ ఉన్న షాప్లో తీసుకోవడం ద్వారా వచ్చిన కూపన్స్ వల్ల అయినా పర్లేదు. సో మీరు కూపన్స్ కలిగి ఉంటే మాత్రం ఇది మీకు చాలా బెస్ట్ బెనిఫిట్, ప్రతి ఒక్కరు మనీ పొందే అవకాశం. ఓకేనా? సో ఏ విధంగా అంటే మనం డైలీ డే టైంలో మనం వీడియోస్ అనేవి లైవ్ అనేది పెడుతూ ఉంటాం. ఆ లైవ్లో జస్ట్ మీరు జాయిన్ కండి అంతే, లైవ్ చూస్తూ ఉండండి. సో ర్యాండమ్గా నేను కూపన్స్ అనేది తీస్తూ ఉంటాను. తీస్తున్నప్పుడు మీ కూపన్ కానీ వస్తే, మీ కూపన్ వస్తే వెంటనే మీకు హండ్రెడ్ రూపీస్ పేమెంట్ చేస్తాను వెంటనే. మళ్ళీ మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఆ కూపన్ డైరెక్ట్ మళ్ళీ డ్రా బాక్స్లో అనేస్తాను. అది నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. సో నార్మల్ సండేస్లలో ఏం చేస్తాము, బెనిఫిట్ పొందితే పక్కన పెట్టేస్తాం. బట్ ఇక్కడ ఇటు హండ్రెడ్ పేమెంట్ గివ్ అవే అవుతుంది, దాని తర్వాత మళ్ళీ రీబ్యాక్ అందులోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో లాస్ట్ మన ఈరోజు ఆఫ్టర్నూన్ చేసిన వీడియో ఉంది, మీకు ఒక చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం. వచ్చిన అన్న thank you so much. Live చూస్తున్న వాళ్ళు ఫస్ట్ లైక్ చేయండి. మీ సరే మీకు ఎలా తెలియాలి అనే డౌట్ వస్తుంది మీరు లైవ్ చేసేది, ఎందుకంటే అందులో కండిషన్స్. సో మీరు కూపన్ పొంది ఉండాలి ఫస్ట్ పాయింట్, అండ్ లైవ్ చూడడం ఇంపార్టెంట్. ఓకేనా? కూపన్ వచ్చింది మాత్రమే పేమెంట్ చేయను. సో లైవ్లో ఉంటే మాత్రమే మనం పేమెంట్ చేస్తాం. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. అందుకే లైవ్లో ఎప్పుడు పెడతాను, ఎప్పుడు రావాలంటే మాత్రం మీరు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ వచ్చిన ఓపెన్ చేసి పెట్టుకోండి. ఓకేనా? వంద రూపాయలు వస్తాయి జస్ట్ లైవ్ చూసినా మాత్రం. నార్మల్గా లైవ్ గంటల గంటలు వస్తాం వేరే వీడియోస్, బట్ మన దానిలో లైవ్ చూడడం వల్ల అమౌంట్ తెలుసుకోవచ్చు. ఓకేనా? అదే మ్యాటర్ అర్థమైంది అనుకున్నా. లేట్ చేయకుండా ఫస్ట్ అన్నగారు welcome welcome, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఇక మొదలెడదామా మరి? రైట్, ఆ ఫస్ట్ లక్కీ పర్సన్గా ఎవరు మనకు ట్రావెలర్ బాక్స్కి వెళ్ళిపోతున్నది. చూసేద్దామా? వీరికి వచ్చేసి మనం ఒక సిస్టమ్ ఉంది, మనం విషయం చెప్పడం అన్నట్టు. సో ఆ సిస్టమ్ ప్రకారమే మనం ఏం చేద్దాం, చెప్పేద్దాం. ఓకేనా? సో ఈ ఫస్ట్ లక్కీ పర్సన్ ఎవరు, ఎక్కడి నుండి వస్తున్నారు చూసేద్దామా? దానికన్నా ముందు okay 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 so వాళ్ళకు నేను విషయం చేయాలి కదా, సో అందుకే చిన్న అని. Okay, first lucky person N N. Okay, this is from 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 where ఒకసారి చూసేయండి. Where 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 N zero one Keerthi dresses, kids wear and ladies wear. ఈ షాప్లో పర్చేజ్ చేసిన ఒక పర్సన్ కూపన్ పొందారు. మీరు వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ఒకసారి ఇది ఇక్కడ ఉంది చెప్పాలంటే కరీంనగర్ టవర్ సర్కిల్లో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ పక్కనే ఉంటుంది. మంచి స్టాక్ ఉంది. ఇది బర్త్డే సంబంధించిన కానీ లేకపోతే పార్టీ వేర్ కానీ కిడ్స్ అండ్ లేడీస్కి మాత్రం చాలా బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఓకేనా? మీరు చూస్తూ ఉండండి. ఆ లోపు నేను ఏం చేస్తా, వీళ్ళకి సెండ్ చేస్తా కంగ్రాచులేషన్స్ టు అని చెప్పేసి. ఓకేనా? సో మీరు వచ్చేసి జస్ట్ సి here, ఎవరు ఏంటి అని చెప్పేసి మీకు చూడాలనుకుంటే కంగ్రాచులేషన్స్ రమేష్ గారు, మీకు చూపిస్తా, don't worry. Okay right, Ramesh గారు కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి టుడే ఫస్ట్ టైం ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ముందు ముందు మంచి మంచి బెనిఫిట్స్ మీరు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రెగ్యులర్గా మనకి ఎవ్రీడే గివ్ అవే ప్లానింగ్స్ ఉన్నాయి కాబట్టి సో సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండడానికి ట్రై చేయండి. ఓ షిట్, ఈ నెంబర్కి వచ్చేసి మనం మెసేజ్ చేయలేము. ఓకే, ఈ నెంబర్కి మనం మెసేజ్ చేయలేము. So that's why relax. Okay, congratulations to Ramesh గారు. మీరు వచ్చేసి టుడే ఫస్ట్ టైం ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. Very nice. So ఈ ట్రావెల్ బాక్స్ నుండి మనకు Goa trip సంబంధించిన లక్కీ త్రీ మెంబర్స్ ని ఫుల్ ఎంజాయ్ చేసే, ఫోర్ డేస్ ఎంజాయ్ చేసే ఆ లక్కీ త్రీ మెంబర్స్ ని ఇలాకెళ్ళ తీస్తాం. ఓకే, కంగ్రాచులేషన్స్. మీరు ఇలా ఎంటర్ అయ్యారంటే చాలా బెటర్ అనుకోవాలి, చెప్పలేం, రావచ్చేమో. ఓకే, సో ఆ సెకండ్ లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దామా? దానికన్నా ముందు ఒక విషయం చెప్పాలి.
నేను గివ్ అవే ఎప్పుడు పెడతానో తెలియదు, ఓకేనా? అందుకే మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? Thank you so much అన్నగారు విషయం చెప్పినందుకు. సో వీరికి వచ్చేసి మనం టుడే లైవ్ లింక్ అనేది మనం సెండ్ చేస్తున్నాం, ఓకే? వాళ్ళకంటే నాకు నేను సెండ్ చేసుకున్నాను. సెకండ్ లక్కీ పర్సన్గా ఎవరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు ఒక్కసారి చూసేద్దాం, లేట్ చేయకుండా, ఓకేనా? ఓకే రైట్, సిద్ధం. ఏంది ఇది? Very nice. N zero one ఇంతకుముందు వచ్చింది, ఇప్పుడు సేమ్ ఎన్ జీరో టూ అంటే Keerthi dresses, total ladies wear and kids wear. What happen ఇక్కడ అయిపోయింది ఏంటి? Just a minute please. So ఇది వచ్చేసి చిన్న technical issue, relax, one minute, no problem. Technical ఇష్యూలో భాగంగా మనకు ఇది ఇక్కడ డిస్ప్లే అవుతుంది బరాబరే, బట్ ఇక్కడ కనిపించట్లేదు, ఎందుకంటే మీకు చూపించాలి కదా. So that's why I will connect again again. So again I connect, just one minute, just ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి అంతే, అయిపోయింది, ఓకేనా? సో సెకండ్ విన్నర్ వచ్చేసి మనం లేట్ చేయకుండా చూసేద్దాం, అయిపోయింది అంతే అంతే. సెకండ్ విన్నర్ కూడా సేమ్ మనకు Keerthi dresses, complete ladies wear and kids wear. ఇది వచ్చేసి మనకు double circle S B I branch right side లో ఉంటుంది. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఈ షాప్ నుండి ఒక పర్సన్ పర్చేస్ చేసి మనకు ట్రావెలర్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. Congratulations brother.
మీరు వచ్చేసి చూడండి. సో ఈ షాప్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకసారి వెళ్ళి, మళ్ళీ దీంట్లో స్పెషాలిటీస్ ఏంటంటే ప్రతి పర్చేస్ పైన వీళ్ళు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. దాంతోపాటు మన కూపన్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఓకేనా? సో ఇది మాత్రం గుర్తించాలి. ఓకేనా? సో వీరికి మనం షేట్ వీరికి కూడా అందుకే మీరు ఆన్లైన్ అవైలబుల్ ఉన్న కూపన్స్ వాట్సాప్ నెంబర్ ఇవ్వడం బెటర్. ఓకేనా? ఎందుకంటే నేను ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి, మీకు ఎట్లా విషయం చెప్పాలి. సో వీరు వచ్చేసి N zero two coupon number వచ్చేసి జీరో ఫైవ్ ఫోర్ కళ్యాణ్ గారు, కంగ్రాచులేషన్స్. ఓకే, మీరు వచ్చేసి సెకండ్ లక్కీ పర్సన్ గా ట్రావెల్ బాక్స్ ఎంటర్ అవుతున్నారు. Very nice. So మీరు ఇచ్చే నెంబర్ ఏమే ఏముందా అది వాట్సాప్ నెంబర్ ఏమైతే చెప్పురి, ఏమైనా మేము ఏమైనా చేస్తారా? వాట్సాప్ నెంబర్ ఇవ్వడం వల్ల మీకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం చాలా ఈజీ అవుతుంది. సో ఓకేనా? సో ముందు ముందు మీకే చాలా అప్పుడు ఆల్రెడీ మెన్షన్ చేసిన వాట్సాప్ సింబల్ ఇచ్చి వాట్సాప్ నెంబర్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ మీకు. ఓకేనా? సో అది మాత్రం గుర్తించండి, గుర్తుంచుకోండి. బా సో ఆ సెకండ్ లక్కీ పర్సన్ ఎవరు? సెకండ్ థర్డ్ లక్కీ పర్సన్ కదా. Third lucky, oh this is from where చూసేద్దామా? లైవ్లో లైవ్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి first. Sakura plus the complete men's wear. ఇది వచ్చేసి మన టవర్ సర్కిల్లో వీక్లీ మార్కెట్ రోడ్లో ఓం సాయి టవర్స్ ఆపోజిట్లో ఉంటుంది. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఓకే, ఈ షాప్ నుండి మనకు ఒక పర్సన్ ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ఆ బ్రదర్కి మనం కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. ఓకేనా? So Sakura plus complete men's wear. ఓకేనా? సో మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, తక్కువ రేట్లో ఉంటాయి. దాంతోపాటు ప్రతి పర్చేస్ పైన మన కూపన్ని ఫ్రీగా రిఫర్ చేస్తున్నారు. ఇట్లా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం వల్ల మీకే చాలా బెనిఫిట్. ఓకేనా? సో ఇప్పుడు లైవ్లోకి ఎంటర్ అవ్వచ్చు సార్ కూడా. ఓకే, సో మన ప్రతి పర్చేస్ పైన సార్ మనకు కూపన్ కూడా స్వయంగా రాసిస్తున్నారు. ఓకే, సో కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. Thank you so much sir. And H zero one coupon number వచ్చేసి జీరో ఫైవ్ నైన్. సాగర్ గారు కంగ్రాచులేషన్స్. ఓకే, సో మీరు వచ్చేసి టుడే లక్కీ పర్సన్గా ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. థర్డ్ లక్కీ పర్సన్గా ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. Very nice. దీంతో పాటు గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మాత్రం ఎవ్రీ డే మనకు గివ్ అవేస్ ఉన్నాయి. మీరు కూపన్ని పర్సనల్గా కొనాలనుకుంటే మన ప్రతి లాంగ్ వీడియో కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తున్నాం. ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఒక పేజ్ వస్తుంది. దానిలో మీ నేమ్ డీటెయిల్స్ ఇవ్వడం వల్ల మేమే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. మీకు కావాల్సిన అన్ని కూపన్స్ మేము ఫార్వర్డ్ చేస్తాం. ఓకేనా? So this is fourth lucky పర్సన్గా ఎవరు ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా. R L E zero four R L E zero four zero four eight number. Oh nice. Oh this is from my side. అంటే ఆర్ఎల్ఈ జీరో ఫోర్ అంటే ఆన్లైన్ ద్వారా తీసుకున్నారు. సో మీరు కూడా ఆన్లైన్ ద్వారా కూపన్స్ బుక్ చేసుకుని ఉంటే ఎవ్రీ లాంగ్ వీడియో కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి అక్కడ ఇచ్చిన లింక్ ఓపెన్ చేయండి. చేసిన వెంటనే మీకు పేజ్ వస్తుంది. దాంట్లో మీ డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేయండి. ఓకేనా? చేసిన వెంటనే మీకు వచ్చేసి ఎయిట్ వన్ ఓకే. సో వీరికి మనకు పర్సనల్ విశేషం అనేది మనం చెప్పేద్దాం. కంగ్రాచులేషన్స్ టు స్వాతి గారు. Congratulations. Shit, what happened? Shit Bhagwan. So మీరే చూసేయరు, something is problem there. Okay Swathi గారు, thank you so much. మీరు వచ్చేసి టుడే ఫోర్త్ టైం ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. సో ఇది కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉంది, దీని సంగతి తర్వాత చూసేద్దాం. సో మీరు వచ్చేసి వన్ మోర్ టైం ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. Very nice to meet again.
సో ఫిఫ్త్ లక్కీ పర్సన్గా ఎవరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు ఒక్కసారి చూసేద్దాం, ఓకేనా? Okay, fifth lucky person travel బాక్స్కి వెళ్తున్న ఆ లక్కీ పర్సన్ ఎవరు చూసేద్దాం. This is from where first అది చూద్దాం. Okay, as usual Sakura Apparels, the complete men's wear. ఇది వచ్చేసి మనకు శనివారం మార్కెట్, కరీంనగర్ వీక్లీ మార్కెట్ రోడ్ లో ఓం సాయి టవర్స్ కి అపోజిట్ లో ఉన్నది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. లైవ్ చూసే వారు కంపల్సరీ ఒకసారి లైక్ చేయండి, ఓకేనా? దానికన్నా ముందు నేను చేయాల్సిన పని ఒకటి ఉన్నది. సో ఈ షాప్ కి మీరు వెళ్ళి విజిట్ చేయండి అండ్ షాప్ థింగ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకోండి, ఓకే? సో నేను వచ్చేసి వీరికి నేను విషయం చెప్తాను, వారు ఎవరు అనేది మీకు తర్వాత ఈ వీడియో అయిపోయినాక చెప్తా. ఫస్ట్ వచ్చేసి మీరు షాప్ని చూసుకోండి, షాప్కి వెళ్ళి ఒకసారి పర్చేజ్ చేసేటట్టు మీరు చూసి, ఎందుకంటే ప్రతి పర్చేస్ పైన మన కూపన్ని ఫ్రీగా ఇస్తున్నారు. Thank you so much sir. And మీరు కూడా వెళ్ళి కూపన్స్ పొందడం వల్ల మీకు ఎవ్రీడే గివ్ అవేస్ ఉంటాయి. దాంతోపాటు వీక్లీ వీక్లీ ఫైవ్ మెంబర్స్కి విన్నింగ్ ప్రైజ్ అమౌంట్ ఉంటుంది. టూ మంత్స్కి ఒకసారి Goa trip ఉంటుందమ్మా. అరే రామా, వెళ్ళండి వెళ్ళండి, విజిట్ చేయండి, షాప్లో థింగ్స్ పర్చేజ్ చేయండి, okay? Okay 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 who is this guy చూసేద్దామా? కంగ్రాచులేషన్స్ రిషిత్ గారు, కంగ్రాచులేషన్ రిషిత్ గారు. సో మీరు వచ్చేసి టుడే ఫిఫ్త్ లక్కీ పర్సన్ గా ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. అయ్యో ఓకే, ఆహా, ఈరోజు చాలా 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 ఇబ్బంది ఉంది, రావడం లేటు అయింది అంతగా. సో కంగ్రాచులేషన్స్ రిషిత్ గారు. Right, cool problem. So దీని వచ్చేసి మనం సిక్స్త్ లక్కీ పర్సన్ గా ఎవరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు ఒక్కసారి చూసేద్దాం. This is from oh god, this is from G zero one G zero one Shiva బ్రా శివ భానుశ్రీ గారు. శివ భానుశ్రీ గారు మీరు వచ్చేసి I think one more time అనుకుంటా, ఈ వారికే మీరు చాలా టైమ్స్ వెళ్ళారు. సో మళ్ళీ మళ్ళీ ట్రావెల్ బాస్కి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, నాకు అర్థమైంది. చెప్పలేం మీకు ఎప్పుడెప్పుడు. జగిత్యాల నుండి మనకు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. ఓకే, పర్చేజ్ చేశారు, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేశారు అంటే మా బ్రదర్ దగ్గర. సో మీరు వచ్చేసి టుడే Six time మీరు సిక్స్త్ టైం కదా ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ టు మీకు వచ్చేసి మా personal wishes to you. Shivabhanusri గారు, మీ కూపన్ నెంబర్ వచ్చేసి zero nine eight number. Okay, congratulations, మీరు ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అయ్యారు. Yes, congratulations. So మనం ఇది కొట్టేస్తాం బరాబరి, బట్ లైవ్లో ఎవరు ఉన్నారు? లైవ్ చూస్తున్న వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. వెదర్ ప్రాబ్లం వలన ముక్కు దొబ్బింది. అన్న లైవ్లో ఉన్నావా? So congratulations to this is from my side. అంటే R L D zero R L D zero R L D కూడా రాయాలంటే అర్థమవుతుంది ఇక. Zero one R L D zero one ఏదో ఇప్పుడు జమాన్లో స్టార్టింగ్లో తీసుకున్న కూపన్స్ అనేది ఒక ఇప్పుడు వెళ్తానే అన్నట్టు. నా మిత్రుడు కూపన్లు రాయకముందే కోడ్ ఏది మీ బ్యాచ్ నెంబర్ రాయకముందే రాసి పడేశారు. సో స్టార్టింగ్ స్టార్టింగ్ నెంబర్ అంటూ కూపన్ నెంబర్ వచ్చేసి zero zero four R L D zero one. మీకు అర్థమై ఉంటుంది ఇప్పుడు ఎప్పుడు తీసుకున్న జమాన్లో. కంగ్రాచులేషన్స్ మిత్రమా, వచ్చేసింది వచ్చేసింది. అబ్బా షట్, సంథింగ్ is fishing. ఏమైంది? So connecting problem something, but this is from my side. Vignan Samrat గారు కంగ్రాచులేషన్స్, మీ కూపన్ వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్ కి ఎంటర్ అవుతుంది. Wow, very nice, congratulations. Okay okay congratulations. Shirt right, very nice.
సో సంథింగ్ టెక్నికల్ ఇష్యూ కాక నన్ను ఇలా అన్ని రకాలుగా దెబ్బతీస్తుంది. Right, next lucky person travel box వెళ్తున్న పర్సన్ ఎవరు చూసేద్దామా? లేట్ చేయకుండా లేట్ చేయకుండా చూసేద్దాం. Okay, same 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 not the same. ఇంత దారుణంగా ఉంది మరి. Okay, this is from my side Vadlakonda Mahesh garu, congratulations. మీరు వచ్చేసి టుడే ఫస్ట్ టైం ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ఏ మీరు వచ్చేసి అంతకుముందు డబ్బులు బాగా తీసుకున్నారు అయితే. సో మీరు లైవ్ చూస్తూ ఉండండి, ఉండడం వల్ల ముందు ముందు మీకు చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? కంగ్రాచులేషన్స్ వడ్లకొండ మహేష్ గారు, మీరు ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. Okay, so very nice. Live చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి please. Thank you so much. Me support మాకు ఇలానే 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 ఉండాలి. ముందు ముందు మీకు మంచి మంచి బెనిఫిట్స్ ఇవ్వాలని కోరుకుంటాను. ఓ this is from this is from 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 A shop నుండి ఈ కూపన్ని పొందారు ఫస్ట్ చూద్దాం. ఓకే, సో ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి లైక్ చేయండి, దాంతోపాటు హాయ్ అని కూడా చేయండి. ఓకేనా? Laisha fashions kids and ladies wear, ఇది వచ్చేసి మనకు టవర్ సర్కిల్లో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ పక్కనే ఉంటుంది. సో ఈ షాప్ నుండి ఒక పర్సన్ మనకు ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. సో ఆ పర్సన్ని మనం పర్సనల్ విషయం చేసేద్దాం. సో కంపల్సరీ ఈ లైషా ఫ్యాషన్స్కి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఓకేనా? మీరు కూడా డైలీ ప్రమోషన్స్ చేసుకోవాలంటే మాత్రం మన బెస్ట్ ప్లాట్ఫామ్. డైలీ డైలీ కొత్త కొత్త వ్యూవర్స్కి మన మీ సంబంధించిన షాప్ బిజినెస్ వీడియోస్ని మనం ప్రమోట్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా ఈజీ ప్రాసెస్. అండ్ మీ షాప్లో ఇలాంటి ఒక డ్రా సిస్టమ్ పెట్టడం వల్ల కస్టమర్స్ అట్రాక్టింగ్గా రావడం, మీ సేల్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం మాత్రం ఉంటుంది. ఓకేనా? సో మీ నేమ్ నెంబర్ని మీరు నీట్గా రాయడం చాలా better. Okay, thank you so much. And ఈ పర్సన్ వచ్చేసి ఎవరు ఒక్కసారి చూసేద్దాం అనుకున్నాం కానీ ఇక్కడ డిస్ప్లే అవ్వడం లేదు, ఇది టెక్నికల్ ఇష్యూ కలిగి ఉంటుంది. ఓకే, don't worry, నేను చెప్పేస్తున్నా. P zero one batch number and coupon number వచ్చేసి జీరో ఎయిట్ టూ. ఓకే, ఈ షాప్ నుండి మనకు కే ప్రశాంత్ గారు కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి టుడే ఫస్ట్ టైం ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. వెరీ నైస్ కే ప్రశాంత్ గారు చొప్పదండి నుండి మనకు కూపన్స్ పర్చేజ్ చేశారు. Very nice and congratulations Srikanth గారు, టుడే మీరు ట్రావెల్ బస్కి ఎంటర్ అయిపోయారు. ఓకే, సో ఈ రోజు వచ్చేసి ఇది ఇక్కడ అయిపోయింది. ఓకే, ఎంతమంది అయిపోయారు? లాస్ట్ బట్ not least ఒక్క పర్సన్ మాత్రం ఉన్నారు. ఎవరు ఆ ట్రావెల్ బాస్కి వెళ్ళబోతున్న లక్కీ పర్సన్ చూసేద్దామా? లేట్ చేయకుండా చూసేద్దాం. ఓకే, సో లైవ్ చూస్తున్న వారు కంపల్సరీ లైక్ చేయండి and thank you so much. Oh A this is from F zero one wanted menswear. Wanted menswear నుండి మనకు ఒక పర్సన్ ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. అయ్యో, అసలు ఇక్కడ డిస్ప్లే అవుతలేదు. సో ఒక్కసారి ఈ పర్సన్కి మన పర్సనల్ విషెస్ అనేది చెప్పేద్దాం, చూపిస్తా. F zero one. Okay, F zero one ఈ షాప్ నుండి మన ఒక పర్సన్ ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. వీరు వచ్చేసి ఇది వచ్చేసి మన వాంటెడ్ మెన్స్వేర్, మన అదర్స్ బోర్డ్కి దగ్గరలోనే ఉంటుంది. ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేయండి, ఓకేనా? మా ముక్కు నొప్పినది నాకు చొక్కలు కనిపిస్తున్నాయి. సరే, అబ్బో ఓహో, కంగ్రాచులేషన్స్ రమేష్ గారు. మీరు వచ్చేసి today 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 first time అంటే టెన్త్ టైం, బట్ మీరు ట్రావెల్ బస్కి ఫస్ట్ టైం ఎంటర్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ కే రమేష్ గారు. ఓకే, సో ముందు ముందు మంచి బెనిఫిట్స్ పొందాలని చెప్పేసి కోరుకుంటాను. Thank you so much. And Thank you so much. And మీరు ఒకటే గుర్తుంచాలి, ఎవ్రీ డే మనం గివ్ అవేస్ అనేది ఇస్తూ ఉంటున్నాం. ఓకేనా? సో ఆ గివ్ అవేస్లో మీరు బెనిఫిట్ పొందాలంటే మాత్రం టూ థింగ్స్. ఒకటి, మీరు కూపన్స్ పర్చేజ్ చేసి ఉండాలి, అండ్ కూపన్ వచ్చినప్పుడు మీరు ఆన్లైన్లో ఉండాలి. అంటే సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం లైవ్ స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు లైవ్లో చూస్తున్నారు, ఒకవేళ మీ కూపన్ వస్తే మాత్రం మీకు డైరెక్ట్ హండ్రెడ్ రూపీస్ వచ్చినట్టే. ఓకేనా? లైవ్ చూస్తూ అమౌంట్ గెలుచుకోవచ్చు. చాలా ఈజీ, చాలా ఈజీ ప్రాసెస్. ఓకేనా? సో అది సంగతి. సో కొన్ని కొన్ని ఇష్యూస్ బాగా అయినాయి ఈరోజు, technical issues. That's it today. And every day మనకు గివ్ అవేస్ ఉంటాయి. ఎవ్రీ సండే మనకు ఫైవ్ పేమెంట్స్ ఉంటాయి. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి Goa trip ఉంటుంది కాబట్టి కంపల్సరీ రెగ్యులర్గా ఫాలో అవుతుంది. ఓకేనా? And thank you so much. That's it today and hope you like this video. And okay, see you tomorrow everyday eight o'clock మనకు లైవ్ ఉంటుంది, ఫాలో అవ్వండి. Okay, and bye bye, see you tomorrow. Good night, శుభరాత్రి.